ਕਿ ਬਰਤ ਨਹੀਂ ਨਾ ਗਿਆ ਕਿ ਬਰਤ ਨਹੀਂ ਨਾ ਗਿਆ ਉਹ ਅੱਧੇ ਚੱਤੇ ਕੇ ਮਰ ਸਰਾਰਾ ਵੀਡ ਕਾਵਲ ਲੈ അപ്പടെ എ నువ్వు అసలు ఉంది మీరు వాళ్ళతో పాటు యూనిఫామ్లో అండి మీడియా ద్వారా ఆల్రెడీ కోర్టులో పెడతామండి కోర్టులో వచ్చేసి దానికి మేమే ఇస్తాం చట్టప్ర దర్యాప్తుకు అవసరం లేకపోతే కోర్టు వారి పర్మిషన్ తోటి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం ఒకసారి గొప్ప గారు రండి ప్లీజ్ ఒకసారి కూర్చోమ్మా ట్రావెల్ చేస్తాను మామూలుగా చెప్పాను ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో బోయిన్ ప్రసాద్ అనే కంప్లైంట్ వచ్చారు వారు ఈ నెల మూడో తారీఖు నాడు తన తనకు సంబంధించినటువంటి కారుని ఇట్లాగా ఇద్దరు అభిషేక్ మరియు ముంగర అభిషేక్ మరియు ఎల్లవప్పు భానుప్రసాద్ భాను భానుచందర్ అనే అతనికి వాళ్ళు కారులు రెంట్కి తీసుకొని తర్వాత నెలకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మిషన్ మీద వాళ్ళకి అద్దెకిచ్చారు అయితే అతను కొన్ని ఒక నెల చెల్లించి రెండో నెల నుంచి వాయిదాలు చెల్లించకుండా తప్పించుకు తిరుగుతూ కారు కూడా కనపడకుండా చేశాడు ఈ కారు ఏమైంది ఏంటని అడిగితే సరైన సమాధానం చెప్పబోయే తలకి ఇతను మోసం చేసి తన కారును మాయం చేశాడని తెలుసుకున్న తర్వాత త్రీ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఏలూరు టౌన్లో కూడా మిగతా టూ టౌన్లో అలాంటి ఏలూరు రోరల్ పోలీస్ స్టేషన్లో ఇదే విధమైన కంప్లైంట్స్ రావడంతో మన ఏలూరు టీటన్ సీఏ గారిని దర్యాప్తు అధికారిగా నియమించి వీటి వివసించాల్సిగా ఈ ఎవరైతే ఈ ముంగర అభిషేకు అదేవిధంగా ఈ భానుచందరు వీళ్ళిద్దరూ కూడా ఒక దీని కింద ఏర్పడేసి ఈ ఏదైతే ఈ ఉన్న ఓనర్స్ అందరినీ మేము నెలకి మీకు మంచి రెంట్స్ ఇప్పిస్తాం అని చెప్పేసి ఈ కారులు తీసుకోవటం ఈ కారులు రెండు నెలలు మూడు నెలలు పేమెంట్ చేయటం నాలుగో నెలలు రాగానే ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టేసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలకి జలసాలకి వాడుకోవటం తర్వాత కారు అడిగితే వాళ్ళని తిప్పించుకొని మోసం చేయటం ఇలా కారు లేదని చెప్పటం ఈ విధంగా వాళ్ళని బెదిరించటం ఈ రకమైనటువంటి చేయటంతో రిపోర్ట్ ఇవ్వడంతో ఈ దర్యాప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా చెక్ చేస్తే మొత్తం వీళ్ళు ఆరు కారులు అదేవిధంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో తాకట్టు పెట్టించుకున్నారో తాకట్టు ఎందుకు పెట్టుకున్నారని వాళ్ళని కూడా ప్రశ్నిస్తే సార్ మా అబ్బాయికి హెల్త్ బాగోలేదని చెప్పి ఒకళ్ళు అలానే రకరకాల పేర్లు చెప్పి వాళ్ళకి కాగితాలు తెచ్చిచ్చేస్తాము ఒక రెండు రోజుల్లో నాలుగు రోజులు అని చెప్పేసి వాళ్ళకి కారులు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కారులు పెట్టి వాళ్ళు డబ్బులు తీసుకోవటంతో ఈ మోసం చేసిన అలానే బెదిరింపుల గురి చేస్తున్నటువంటి ఈ మోసగాళ్ళని ఈ రోజు నాడు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ మీద చట్ట ప్రకారం తగినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి తగిన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం